రాయలసీమలో నూట రెండు ప్రాజెక్టులు క్యాన్సిల్ చేశాడు. ఇంకో పక్క నేను పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే ముష్టి ఖర్చు పెట్టింది రెండు వేల కోట్ల రూపాయలే. ఇంకో పక్క మీరు చూస్తే లిఫ్ట్లన్నీ కూడా పాడైపోయినాయి. గురు రాఘవేంద్ర నాకు బాగా జ్ఞాపకం. మోహన్ రెడ్డి కలిసినప్పుడంతా కూడా నన్ను అడిగిన ప్రాజెక్టు గురు రాఘవేంద్ర. ఏం పనిచేస్తా ఉందా ఈరోజు? అది నీళ్లు వస్తున్నాయా? అది ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాలకు వేరే నీళ్లు వస్తాయి, కానీ ఈ ప్రాంతానికి ఒక్క తుంగభద్ర నీళ్లు తప్ప వేరే ఆలోచన లేదు, ఏ నీళ్లు రావు. హెచ్ఎల్సి గాని, గురు రాఘవేంద్ర గాని, గుండ్రేవులు గాని ఇవే శరణ్యం. అలాంటి ప్రాజెక్టుల పైన నేను ముందుకు తీసుకుపోతే ఒక్క పని చేయనటువంటి దుర్మార్గుడు ఈ ముఖ్య.